ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని కించపరిచేలా, అగౌరవపరిచేలా మాట్లాడటం తప్పేనని దేశ సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. అందువల్ల ఈ కేసు విచారణ ఎదుర్కోవాల్సిందేనంటూ అన్నాడీఎంకే సీనియర్ నేత, మాజీ మంత్రి సివి షణ్ముగంకు supreme court తేల్చి చెప్పింది. అయితే కొత్త కార్మిక చట్టం ప్రకారం పన్నెండు గంటల పని, వలస కార్మికులను వారి స్వరాష్ట్రాలకు పంపించడం, గంజాయి రవాణా, మద్యం విక్రయాలకు వ్యతిరేకంగా అన్నాడీఎంకే ఆధ్వర్యంలో గతంలో ఆందోళన జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సివి షణ్ముగం తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ను లక్ష్యంగా చేసుకుని వ్యక్తిగత విమర్శలు చేశారు. కాగా దీనిపై డీఎంకే నేతలు పరువు నష్టం కేసు దాఖలు చేశారు. అయితే దీనిపై జిల్లా కోర్టులో విచారణ జరగాల్సి ఉండగా supreme court తాత్కాలిక స్టే విధించింది. అదే సమయంలో తనపై కేసు రద్దు చేయాలని కోరుతూ సివి షణ్ముగం supreme court లో పిటిషన్ దాఖలు చేయగా దీనిపై అపెక్స్ కోర్టులో విచారణ సాగుతుంది. ఈ క్రమంలోనే సీఎంపై చేసిన వ్యాఖ్యలకు క్షమాపణ కోరుతూ తన ప్రమాణ పత్రాన్ని కోర్టుకు సమర్పించాలని సెప్టెంబర్ ఇరవై మూడున supreme court ఆదేశించింది. ఈ క్రమంలోనే జిల్లా కోర్టులో విచారణపై supreme court తాత్కాలిక స్టే విధించింది. అయితే ఈ పిటిషన్ మంగళవారం supreme court న్యాయమూర్తులు అజానుద్దీన్ అమనుల్లాలతో కూడిన ధర్మాసనం ముందు విచారణకు వచ్చింది. ఈ సందర్భంగా ఒక రాష్ట్ర సీఎంగా ఉన్న వ్యక్తిని కించపరిచేలా, అగౌరవపరిచేలా మాట్లాడటం తప్పేనని ధర్మాసనం స్పష్టం చేసింది. అందువల్ల ఈ కేసు విచారణ ఎదుర్కోవాల్సిందేనంటూ అన్నాడీఎంకే సీనియర్ నేత, మాజీ మంత్రి సివి షణ్ముగంకు తెలిపింది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా కించపరిచేలా మాట్లాడటం ఎంతవరకు సబబని ప్రశ్నించింది. ఈ కేసు అంశంలో జిల్లా కోర్టు విచారణపై విధించిన స్టే ఎందుకు తొలగించకూడదని ధర్మాసనం పేర్కొంది. అసత్య ప్రచారం చేస్తే పరువు నష్టం దావా వేయడం సహజమే కదా అని వ్యాఖ్యానించింది. అందువల్ల ఈ కేసు విచారణను సివి షణ్ముగం ఎదుర్కోవాల్సిందే అంటూ ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. తదుపరి విచారణను జనవరికి వాయిదా వేసింది.